హాయ్ అండి. ఇలా కొర్రలతో ఇడ్లీలు ఇలా చేసి పెట్టండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. నేను ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇలా తీసుకొని ఒక రోజు నైట్ ఉంచుకున్నాను. అప్పుడే కొర్రలు కూడా మనం ఒక నైట్ నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోని ముందు మినప్పప్పు వేసి ఆడుకోవాలి. ఇలా బాగా పిండి నలిగిన తర్వాత మనం ఈ కొర్రలను కూడా అందులో వేసి ఇంకొకసారి ఆడుకోవాలి. ఇలా ఆడుకున్న తర్వాత కొద్దిగా మెత్తగా ఆడు ఇందులోకి ఒక రెండు గుప్పుళ్ళు మటుకి ఇడ్లీ రవ్వను వేసుకున్నానండి. ఎందుకంటే మామూలుగా వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ చిన్నపిల్లలకి కొత్తగా అలవాటు చేసేటప్పుడు మనం ఇలా వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారన్నమాట. ఇలా పిండిని ఆడుకొని మనం ఒక గిన్నెలోకి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక నైట్ అంతా పక్కన పెట్టుకున్న తర్వాత మరుసటి రోజుకి చూసారా ఎలా పొంగిందో. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగే పెట్టుకోవాలి. కానీ మామూలు ఇడ్లీల కన్నా ఇవి ఒక ఐదు నిమిషాలు ఎక్కువే ఉడుకుతాయండి. ఎందుకంటే ఇది కొర్రలు కాబట్టి కొద్దిగా ఎక్కువసేపే ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత చూసారా ఇడ్లీ ఎంత బాగా వచ్చినాయో. ఇలా వేడివేడిగా చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరైనా తింటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టే ఉంటాయండి. అందుకని మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.